Hello guys, welcome to channel. ఈరోజు మనం instagram faollowers ఎలా increase చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ గూగుల్ను ఓపెన్ చేసి టాప్ ఫాలో ఏపీకే డౌన్లోడ్ అని సెర్చ్ చేస్తే ఫస్ట్ వచ్చేది డౌన్లోడ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ ఫైల్స్ అని ఉంటుంది, క్లిక్ చేస్తే డౌన్లోడ్ వస్తుంది. డౌన్లోడ్ చేసుకోవడం నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకొని ఉన్నా. అంటే మీరు ఫేక్ అకౌంట్ ఇన్స్టాగ్రామ్లో ఒకటి క్రియేట్ చేసుకోండి, అది దీంట్లో లాగిన్ చేసుకోండి. కాయిన్స్ వస్తూ ఉంటాయి. స్టార్ట్ నొక్కితే స్టా కాయిన్స్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇంకా మనం అట్లా ఒక పది నిమిషాలు ఆన్ చేసి పెడితే ఫోర్ హండ్రెడ్ కాయిన్స్ దాటుతాయి. ఇక్కడ మనం చూసుకుంటే ఎయిట్ హండ్రెడ్ కాయిన్స్కి హండ్రెడ్ faollowers, సిక్స్టీన్ హండ్రెడ్ కాయిన్స్కి టూ థౌజండ్ faollowers. మనం ఒక అకౌంట్ కాదు, ఇంకా చాలా అకౌంట్లు క్రియేట్ చేసుకుంటే అంత తొందరగా కాయిన్స్ ఇంక్రీజ్ అవుతుంటే మనం ఫాలోవర్స్ని పెట్టుకోవచ్చు. డైలీ బోనస్ క్లిక్ చేసుకుంటే ఫైవ్ కాయిన్స్ వస్తాయి. కోడ్ ఓపెన్ చేసి అక్కడ ఉన్న దాన్ని ఎంటర్ చేస్తే మీకు టూ హండ్రెడ్ కాయిన్స్ వస్తాయి. క్రోమ్లోకి పోయి top follow today coupon code అని కొట్టండి. ఇక్కడ నేను ఎంటర్ చేశాను. సెండ్ చేస్తే అది అక్కడ ఫిఫ్టీ టాస్క్స్ అంటే ఫిఫ్టీ కాయిన్స్ దాటిన తర్వాత యాక్టివేట్ అయ్యిద్ది అకౌంట్. అప్పుడు టూ హండ్రెడ్ కాయిన్స్ మనకి లభిస్తాయి. మీరు ఈ ఒక్క అకౌంటే కాదు, ఇంకా రెండు మూడు ఫేక్ అకౌంట్లు లాగిన్ చేసుకుంటే దీనిలో నుంచి దీంట్లో మీకు ఇంకా కాయిన్స్ స్పీడ్గా ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. అప్పుడు మీకు ఫాలోవర్స్ పెట్టుకోవచ్చు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మన పైన మనం కనిపిస్తున్న అక్కడ మన యూజర్ నేమ్ ఎంటర్ చేయాలి. నేను ఎంటర్ చేస్తున్నాను మిస్టర్ హన్ను వైఎస్ఆర్.
మీరు ఏదో సెలెక్ట్ చేసుకోవాలి ఆడ. ఇది పబ్లిక్లో ఉంటేనే వచ్చేది faollowers. నా కాడ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి కాయిన్స్. ఫోర్ ఫోర్ హండ్రెడ్ దాని మీద క్లిక్ చేసా, ఇక్కడ సక్సెస్ అని వస్తుంది. ఇప్పుడు సక్సెస్. ఇప్పుడు మనం instagram పేజ్ ఓపెన్ చేసుకొని మన అకౌంట్లోకి పోయి ప్రొఫైల్కి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఐదు వందల అరవై నాలుగు మంది ఉన్నారు. ఇప్పుడు కిందకి స్క్రోల్ చేస్తే చూడండి, చూసారా, ఐదు వందల తొంభై తొమ్మిది తొంభై ఐదు. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి.